నమస్కారం. సనాతన ధర్మంలో మన పెద్దలు నిర్గుణుడు, నిరాకారుడు పరమాత్మ అని చెబుతారు. అలా శాస్త్రాలలో కూడా చెప్పబడి ఉంది. దాని అర్థాన్ని అక్షరార్థంగా అంటే గుణాలే లేనివాడు, రూపమే లేనివాడు అని అనుకుంటే అది గుడ్డి అర్థం అవుతుంది. నిజానికి ఆ పదాలకున్న వేదాంతిక భావం వేరుగా ఉంది. నిర్గుణుడు అనుకోండి, ఇక్కడ గుణములు లేనివాడు అనే అర్థం కాదు. వాస్తవంగా సత్వరజోతమస్కారకమైనటువంటి ప్రకృతి గుణాలు భగవంతునికి లేవు అని అర్థం. అంటే ఆయనను బంధించే మాయా గుణాలు రాజస, తామస, సాత్విక ప్రభావం ఉండదు. కానీ ఐశ్వర్య, వీర్య, యశస్సు, శ్రీ, జ్ఞాన, వైరాగ్య వంటి దైవిక గుణ సంపదలు మాత్రం ఆయనలో సర్వసంపూర్ణంగా ఉంటాయి. కాబట్టి నిర్గుణుడు అంటే లౌకిక గుణాలకు అతీతుడు అని అర్థం. నిరాకారుడు అంటే ఏంటి? ఇది కూడా రూపమే లేనివాడు అనే అర్థం కాదు. భౌతిక స్థూల పరిమిత రూపానికి అతీతుడు అనే అర్థం. ఆయనకు దివ్యమైన రూపం ఉంది, కానీ అది మానవ కళ్లతో కనబడే పాంచభౌతిక శరీరం కాదు. శాస్త్రాలు ఆయనను అప్రాకృత దివ్య రూపధారి అని వర్ణిస్తాయి. అంటే ఆయనకు రూపం లేదు అని కాదు, సాధారణ మనస్సుతో ఊహించలేని మాయకు అతీతమైనటువంటి రూపం ఉంది. అద్వైత పరమార్థంలో చెప్పాలంటే రూపము గుణము లేని పరబ్రహ్మ అని చెబుతోంది. కానీ అది సాధనా మార్గంలో చెప్పే ఉపదేశం. ద్వైత భావన ఏమిటి? భగవంతుడు సకల గుణ సంపన్నుడు, దివ్య రూపధారి, ఇది స్పష్టంగా చెబుతోంది. విశిష్టాద్వైతం ఆయన నిర్గుణుడే, కానీ తన దివ్య గుణ రూపాలలో భక్తులకు దర్శనమిస్తాడు అని చెబుతోంది. నిర్గుణుడు అంటే గుణహీనుడు కాదు, మాయా గుణాలకు అతీతుడు. నిరాకారుడు అంటే రూపహీనుడు కాదు, మానవ పరిమిత రూపానికి అతీతుడు, దివ్య రూపధారి. ఆయన గుణాలకు అతీతుడు కానీ గుణసంపన్నుడే, రూపానికి అతీతుడు కానీ దివ్య రూపవంతుడే. ఇది తప్పకుండా ప్రతి హిందువు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం.